Hi friends, welcome to Easy Cooking. ఇవాళ మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో రుచికరంగా ఉన్న ఒక మంచి ఖీర్ రెసిపీని చూసేద్దామండి. ఇదేమి కొత్త రెసిపీ ఏం కాదు, ట్రెడిషనల్ రెసిపీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటుంటారు. మనం యూజ్ చేసే చిన్న చిన్న ట్రిక్స్ వల్ల మన ఖీర్ అన్నది చిక్కపడకుండా, స్టిక్కీగా లేకుండా చాలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. దీని పేరు ఏంటంటే సగ్గుబియ్యము సేమియా పాయసం అనమాట. దీనికోసం నేను 1 కప్ తీసుకున్నానండి సగ్గుబియ్యము. మంచి క్వాలిటీ గల సగ్గుబియ్యంని ఒక 2-3 టైమ్స్ అలా వాష్ చేసేస్తే ఎక్స్ట్రా స్టార్చ్ ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇది ఒక 1 to 2 hours వరకు నేను బాగా నానబెట్టేసాను అనమాట. చూడండి, ఇలా పట్టి చూస్తే మనకు మ్యాష్ అయ్యే విధంగా మనము నానబెట్టేసుకోవాలి. మనం తీసుకునే క్వాలిటీ క్వాంటిటీని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కసారి సగ్గుబియ్యము ఎంతసేపు నానబెట్టినా కూడా నానదు. అలాంటి సగ్గుబియ్యంని అవాయిడ్ చేసి మంచి క్వాలిటీ తీసుకోవాలి. ముఖ్యంగా నానబెట్టిన సగ్గుబియ్యంని నేనైతే 2 అవర్స్ నానబెట్టుకున్నాను. 500 ml water వేసి ఇందులో మనకు నార్మల్గా సగ్గుబియ్యం వేస్తేనే అది అంటుకుపోతూ ఉంటుందండి. ఒకదానికొకటి అంటుకుపోవడము, స్టిక్కీగా ఉండడము, అలా గంజిలాగా ఫామ్ కావడము అలా జరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక సీక్రెట్ అండ్ ఇంపార్టెంట్ టిప్ అండి. మనము వేడి నీళ్ళు వేసిన తర్వాత బాగా కాగిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు, 1 టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేస్తే ఇవి సగ్గుబియ్యం అన్నవి ఒక్కొక్కటి ఒకదానికొకటి అంటుకోకుండా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో వస్తాయి, విడివిడిగా వచ్చేస్తాయి అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్, చాలామందికి తెలియకపోవచ్చు. తర్వాత ఇది మనకు కంప్లీట్గా కుక్ అయ్యే విధంగా ఒక పక్క ఇది మనము సగ్గుబియ్యాన్ని కుక్ చేసుకుంటూ ఉందాము. లిడ్ పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కంప్లీట్గా మనము ఇలా ప్రెస్ చేసి చూస్తే కంప్లీట్గా మనకు కుక్ అయిపోయింది అర్థమైపోతుంది. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ వేసి వేడి చేశానండి. చాలా ఈజీగా మనము మార్నింగ్ చేసినా కూడా ఈవినింగ్ వరకు ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఇందులో నేను ఘీ కాగిన తర్వాత dry fruits, almonds, cashew nuts, తర్వాత కిష్మిష్ వేసానండి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మనము ఇవి తీసి పక్కన బౌల్లో వేసి పెట్టేసుకుందాము. మరి నల్లగా చేసుకోవద్దండి, ఇందులో మన కిష్మిష్ అనేది త్వరగా వేగిపోతాయి అన్నమాట. అందుకు మరి నల్లగా పడితే చేదు వచ్చేస్తుంది. సగ్గుబియ్యము ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీ గల నేను సేమియా కూడా తీసుకున్నాను. సేమియాను ఎలా అంటే చిన్న మంట పైన సిమ్లో పెట్టేసుకొని డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేపి పక్కన పెట్టేసుకోవాలి. 1 కప్పు సేమియా, 1 కప్పు సగ్గుబియ్యము, తర్వాత 1.5 లీటరు మిల్క్ అండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ సరిపోతుంది. ఆల్రెడీ ఇది మనకు కాచి చల్లార్చిన పాలని నేను మరోసారి వేడి చేస్తున్నాను.
ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలండి. ఇవి 5 మినిట్స్ అలానే పెట్టేస్తే కొంచెం మనకు రెడ్యూస్ అవుతాయి పాలు. 1.5 లీటర్ అండి మిల్క్ ఇది. తర్వాత ఆల్రెడీ మనము రోస్ట్ చేసి బ్రౌన్ కలర్ వచ్చిన సేమియాలని ఇందులో యాడ్ చేసేయాలి. మిల్క్లోనే ఇది కంప్లీట్గా కుక్ కావాలి కాబట్టి 1.5 లీటర్స్ టు 2 లీటర్స్ వరకు మనకు మిల్క్ పట్టొచ్చు అనమాట. మీ కన్సిస్టెన్సీని బట్టి మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 లీటర్ యూజ్ చేశాను. సేమియా అంతా పాలల్లోనే కుక్ అయ్యే వరకు మనము వెయిట్ చేయాలి. ఆల్రెడీ ఇది మనకు రోస్ట్ అయిన సేమియా కాబట్టి ఉడకడానికి కూడా పెద్ద టైం తీసుకోదండి. మీడియం ఫ్లేమ్లో ఒక 8 మినిట్స్ అయితే కుక్ అయిపోతుంది. తర్వాత ఆల్రెడీ మనము కుక్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యము లేదా సాగు ఇది కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. చూడండి, మనము మిల్క్లో వేయగానే కంప్లీట్గా ఒకసారి మిక్స్ చేసేస్తే విడివిడిగా మనకు సగ్గుబియ్యం అంతా విడిగా వచ్చేస్తాయి. ఎక్కడా ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం మీరు ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి మిక్స్ చేసి నేను మీకు చూపిస్తాను చూడండి. తర్వాత ఇందులో మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, సగ్గుబియ్యం కానీ శనగపప్పు, పెసరపప్పు మనం ఏదైనా కానీ పాయసం చేసుకుంటున్నప్పుడు కేవలము పాలల్లోనే మనము కుక్ చేసుకోవాలి. షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేస్తే అవి మనకు ఉడకడానికి చాలా చాలా టైం పడుతుంది. కాబట్టి షుగరు స్వీట్నెస్ యాడ్ చేయకముందే మనకు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కంప్లీట్గా కుక్ అయ్యే విధంగా చూసుకోవాలండి. ఇది చాలామందికి తెలియక పాపం ముందుగానే షుగరు బెల్లము అవి యాడ్ చేసేసుకుంటూ ఉంటారు. మళ్ళీ తర్వాత చాలా కష్టపడుతుంటారు. చూడండి, సగ్గుబియ్యం అన్నది విడివిడిగా మనకు పర్ల్స్ లాగా ముత్యాలలాగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, సేమియా అంతా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే మనకు ఆ కన్సిస్టెన్సీలోనే తెలుస్తుంది కదా ఇది మన స్వీట్ ఎంత చక్కగా ఎంత డెలీషియస్గా ఉండబోతుంది అన్నది. తర్వాత నేను ఏ కప్తో నేను సగ్గుబియ్యం తీసుకున్నానో ఆ కప్తో నేను 1.5 కప్పు వరకు నేను షుగర్ యాడ్ చేశాను. మేము కాస్త మైల్డ్గానే తీసుకుంటాం కాబట్టి స్వీట్ మీరు ఎక్కువగా తినేవాళ్ళైతే 2 కప్స్ ఫుల్ యాడ్ చేసుకోవచ్చు. మాకు ఇది 1.5 కప్పు సరిపోతుంది. తర్వాత ఇందులో కంప్లీట్గా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. షుగర్ వేసిన తర్వాత ఇక ఈ సేమియా ఉడకడం అనేది ఆగిపోతుంది. ఫ్లేవర్ కోసము ఇలైచీ పౌడర్ అండి 1/4 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత కండెన్స్డ్ మిల్క్ ఇవి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. సో that మనకు మంచి రుచితో పాటు చిక్కదనం కూడా వచ్చేస్తుంది మన పాయసానికి. తర్వాత పైనుండి మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని చల్లేస్తే మన సేమియా రెడీ అండి. Thanks for watching. Take care.